తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో గౌతమి జీవకారుణ్య సంఘం ఆధ్వర్యంలో పేదలు, వృద్ధులు, పండుటాకులు మధ్య తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ గారి 55వ జన్మదినోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్దలు, మిత్రులు, అభిమానులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా పాల్గొంటా ఉన్నారు. ఇవాళ భారత్ జోడో యాత్ర కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు నడిచి భారతదేశంలో ఉన్న అనేక సమస్యలు ఇవాళ అర్థం చేసుకుని, తెలుసుకుని పార్లమెంట్ లో ప్రశ్నించడానికి సిద్ధంగా ఉన్న రాహుల్ గాంధీ గారిని మేమెంతో అభినందిస్తా ఉన్నాం. ఇవాళ నరేంద్ర మోడీ గారు ఆపరేషన్ సింధూర్ సంబంధించి వివరాలు కాంగ్రెస్ పార్టీ అడిగితే రాహుల్ గాంధీ గారు అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పలేక పార్లమెంట్ తాళాలు కూడా వేసుకుని బీజేపీ నాయకులు కూడా పరారై పారిపోతా ఉన్నారు. ఇవాళ మీరు ఒకటి అర్థం చేసుకోండి, పక్కనే కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నాం, తెలంగాణలో కూడా అధికారంలో ఉన్నాం. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ లో కూడా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి స్ఫూర్తితోనే మేము అధికారంలోకి వస్తామని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. JT RAMARAO, AP Congress party నాయకులు.